శ్రీమాత్రే నమః. భక్త మహాశయులకు హనుమద్గిరి పద్మాక్షి దేవి యొక్క అనుగ్రహంతో మీ అందరికీ కూడా శరత్కాలే మహాపూజాం క్రియతే కార్యవార్షికే అనేటువంటిది యొక్క వేద నానుడి ప్రకారంగా ఈ శశిరమాసంలో అమ్మవారిని అంటే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయినటువంటి ఆ జగదంబను కనుక నవరాత్రులు అంటే ప్రథమం మొట్టమొదటి నాడు మహాకాళిని మూడు అవతారాలుగా పోస్తారు. భ్రామరి, భీమ, శక్తి, శివదూతి, శివంకరి అనేటువంటిది వెలుస్తుంటారు. ఈ విధంగా ముగ్గురు అంటే తొమ్మిది రోజులు ముగ్గురు ముగ్గురు దేవతలను ఆవాహన చేసి ఎవరైతే ఈ యొక్క శశిర నవరాత్రాలను ఆచరిస్తారో అటువంటి వారికి ఆ యొక్క అమ్మ యొక్క ముగ్గురమ్మల యొక్క అనుగ్రహం వలన సకల సంపదలు సకల సౌభాగ్యాలు కూడా జరుగుతాయి అనేటువంటిది ఈ యొక్క దేవి భాగవతములో ఆచరించినటువంటి యొక్క విధాన ప్రకారంగా ఈ హనుమద్గిరి పద్మాక్షి దేవస్థానమునందు ఈ శ్యామలా నవరాత్రాలను ఆచరించి ఈనాడు దివి అంటే ఈ యొక్క శ్యామలా నవరాత్రాలు మాఘశుద్ధ పాడ్యము నుంచి మొదలుకొని మాఘశుద్ధ నవమి నోటి పూర్ణాహుతి అవుతుంది. దశమి నాడు అంటే రేపు అనగా అమ్మవారి యొక్క సంకల్పం అనేటువంటిది రేపు కల్పోషోద్వాసన అయిపోయి అవభృత స్నానంతో ఈ యొక్క ఉత్సవాలు పరిసమాప్తమవుతాయి. ఇటువంటి ఉత్సవాలలో అమ్మను దర్శించుకొని అమ్మ యొక్క కృపను కనుక ఎవరైతే పొందుతారో అటువంటి వారికి అన్ని విధాల అన్నిటిలో కూడా విద్యలో కానీ, వివాహం కానీ, గృహంలో కానీ, రాజ్యాధికారంలో కానీ అన్నిట్లో కూడా జయం కలుగుతుంది అనేటువంటిది అమ్మ యొక్క కృప. అదేవిధిగా ఈనాటి ఈ యొక్క ఉత్సవ పరిసమాప్తంలో దేవాద మన దుద్దిల శ్రీధర్ బాబు గారు వారి యొక్క కుటుంబం అంతా కూడా పాల్గొని ఈ పూర్ణాహుతి మహోత్సవాన్ని తిలకించి ఆ పరమేశ్వరి కృపకు పాత్రులైనరు. అదేవిధిగా భక్తులు కూడా ఈ యొక్క అమ్మవారి కృపను దర్శించుకొని అమ్మ యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.